ఎన్నికలప్పుడు ఏ ప్రభుత్వం అయినా సరే అధికారం ఉన్న పార్టీ తాను గత 5 ఏళ్లలో ఎన్ని గొప్ప పనులు చేసిందో ప్రజలకి వివరించుకొని వాళ్ళ మద్దతును, ఓట్లను అడుగుతుంది. ఈ పద్ధతి భారతీయ జనతా పార్టీకి లేదు, ప్రధాని నరేంద్ర మోడీజీ గారికి అసలు లేదు. వాళ్ళు ఎన్నికలు వచ్చిన ప్రతిసారి కూడాను మతాన్ని ముందుకు తీసుకొస్తారు. ఎన్నికలను హిందూ ముస్లింల మధ్యన ఒక యుద్ధంగా మారుస్తారు. గత లోక్సభ ఎన్నికల్లో అంటే 2019 నాటి లోక్సభ ఎన్నికల్లో అమిత్ షా గారు దాన్ని మూడవ పానిపట్టు యుద్ధంగా ప్రచారం చేసేవారు. మూడవ పానిపట్టు యుద్ధం అంటే అబ్దాలీకి బాజీరావు 2కి మధ్యన జరిగినటువంటి యుద్ధం. ఈ యుద్ధంలో కనుక ఓడిపోతే హిందువులకు 200-300 సంవత్సరాలు రాజ్యాధికారం లేకుండా పోతుంది అని ఆయన ప్రచారం చేసేవారు. అలాగే ఉత్తరప్రదేశ్లో ఎన్నికలు జరుగుతున్నప్పుడు స్వయంగా ప్రధానమంత్రి మోడీ గారు ఇది ఔరంగజేబ్కు శివాజీకి మధ్య యుద్ధము అని చెప్పేవారు. మొన్న కర్ణాటక ఎన్నికల్లో అయితే ఇది టిప్పు సుల్తాన్కు రాణి అబ్బక్కకు మధ్యన యుద్ధము, ఎటు నిలబడతారు మీరు తేల్చుకోండి అని మాట్లాడారు. నిజానికి ఇదంతా కూడా ఎన్నికల నియమ నిబంధనలకు విరుద్ధం. ఎన్నికల ప్రచారంలో మత ద్వేషాన్ని రెచ్చగొట్టే పనులు చేయకూడదు. అలా ప్రస్తావన తీసుకురావద్దు, మతాన్ని, కులాన్ని, ప్రాంతాన్ని తీసుకురాకూడదు. కానీ అలాగ మతాన్ని వాడుకోకుండా స్వయంగా తమ శక్తి మీద అనేది గెలిచేటువంటి అవకాశం, ధైర్యం మోడీ గారికి లేదు. ఆయనకి ఎక్కడో భయం పట్టుకున్నది, ఓడిపోతున్నాను అని. దేశంలో హిందూ ముస్లిం విభజన చేస్తే తప్ప తాను గట్టెక్కలేనని వారు చాలా బలంగా భావిస్తున్నారు. దానిలో భాగంగానే నిన్న దేశ సంపదను ముస్లింలకు దోచిపెడుతుంది కాంగ్రెస్ అధికారంలోకి వస్తే, అది వాళ్ళ మేనిఫెస్టో. అది గతంలో మన్మోహన్ సింగ్ గారు ఒక మాట అన్నారు, తొలి అర్హులు సంపదకు భారతదేశంలో ముస్లింలు అన్నారు. వాళ్ళ కట్టబడతారు, మీరందరూ కష్టపడ్డటువంటి కష్టాన్ని, మీరందరూ సృష్టించినటువంటి కష్టాన్ని ఏ మాత్రం కష్టపడకుండా పిల్లల్ని మాత్రమే కనేటువంటి ఒక ప్రోగ్రాం పెట్టుకున్నటువంటి వాళ్ళకి పంచిపెడతారు అని ఒక ఎద్దేవా వెటకారం కూడా వారు ఎన్నికల ప్రచార సభలో నేను సాగించారు. మన్మోహన్ సింగ్ గారు ఏ సందర్భంలో ఉన్నారు ఆ మాటని? సచార్ కమిటీ ఆనాడు ముస్లిం యొక్క స్థితిగతుల మీద విద్యారంగంలో, ఆర్థిక రంగంలో, సామాజిక రంగంలో వాళ్ళ స్థితిగతుల మీద విస్తారమైనటువంటి ఒక అధ్యయనం చేసి ఒక మాట చెప్పింది. భారతదేశంలో ప్రస్తుతము ఎస్సీల కన్నా ముస్లింల స్థాయి ఆర్థిక సామాజిక రంగాల్లో బలహీనంగా ఉన్నది, తక్కువగా ఉందని చెప్పింది. ఆ సమయంలో అప్పటి ప్రధాని మన్మోహన్ సింగ్ గారు, ఇవాళ మనం ముస్లింలను ఆదుకోవాలి, ముందు వాళ్ళని అడ్రస్ చేయాల్సిన అవసరం ఉన్నది అని చెప్పాడు. దాన్ని ఇక్కడ తీసుకొచ్చి కోట్ చేసి కాంగ్రెస్ అధికారానికి వస్తే దేశ సంపదని ముస్లింలకు దోచిపెడుతుంది, వాళ్ళు కష్టపడరు, పిల్లల్ని కంటూ ఈ సంపదను వాళ్ళు ఆస్వాదిస్తారు, వాళ్ళు అనుభవిస్తారు అని దేశ ప్రధాని మాట్లాడుతున్నారు. ఎన్నికల కమిషన్ అయితే కళ్ళు మూసుకుంది, వాళ్ళ మనుషులే ఉంటారు. ఎన్నికల కమిషన్ అంటే ఇది భారతీయ జనతా పార్టీకి ఎక్స్టెండెడ్ ఆఫీస్ అంతే, అది మరో ఆఫీస్, ఎన్డీఏలో భాగస్వామ్య పక్షం అది. వాళ్ళే మాట్లాడరు. మిగతా వాళ్ళు మాట్లాడితే కనుక వాళ్ళ మీద 100 కేసులు పెడతారు మతాన్ని గురించి ప్రస్తావిస్తే. కానీ మోడీ మాట్లాడినా, అమిత్ షా మాట్లాడినా, మరొకరు మాట్లాడినా భారతీయ జనతా పార్టీ వాళ్ళు వాడికి రూల్స్ వగరాలు గుర్తుకు రావు. నిజానికి దేశ సంపదను ఎవరు కట్టబడుతున్నారు? గత 5 ఏళ్ల పాలనలో కాదు, ఈ 10 ఏళ్ల పాలనలో ఎన్ని లక్షల కోట్ల రూపాయల రుణాలను మాఫీ చేశారు, రాయితీలు ఇచ్చారు కార్పొరేట్ కంపెనీలకు, ఎంత ఆశ కట్టబెట్టారు. దేశంలో ఉన్నటువంటి నౌకాశ్రయాలన్నీ కూడా, పోర్ట్ అన్నీ కూడా, షిప్ యార్డ్లన్నీ కూడా దాదాపు ఒక సంస్థ చేతిలోకి వెళ్ళిపోయింది. 90% వెళ్ళిపోయింది, ఇంకో 10-12% ఉన్నాయి, అవి కూడా తొందరలో వెళ్ళిపోతాయి. ఇప్పుడు విమానాశ్రయాలన్నీ కూడాను ఒక సంస్థ చేతిలోకి వెళ్ళిపోతున్నాయి. దేశ సంపదని ఆదాని అంబానీలు కట్టుబెడుతున్నది మీరు. ఆ మాట మాట్లాడండి, ప్రజలకు అది గుర్తుకొస్తుందేమో అని మీరు దారి మళ్లించడానికి, దృష్టి మళ్లించడానికి ముస్లింల వ్యవహారం తీసుకొస్తున్నారు. గత 10 ఏళ్లలో ముస్లింల యొక్క అభ్యున్నతి కోసం కానీ, సంక్షేమం కోసం కానీ, మైనార్టీల యొక్క, ముస్లిం మాత్రమే కాదు, ముస్లింలు, క్రైస్తవులు, బౌద్ధులు, సిక్కులు, వీళ్ళ సంక్షేమం కోసం మీరు తెచ్చినట్టు ఒక్క పథకమైనా ఉన్నదా? వాళ్ళదే పనా? నిజానికి జనాభా లెక్కలు చెబుతున్నాయా అవి? భారతదేశంలో ముస్లింల జనాభా పెరుగుదల రేటు హిందువుల జనాభా పెరుగుదల రేటు కన్నా ఎక్కువగా ఉన్నది జనాభా లెక్కలు చెబుతున్నాయా? అంటే ఓ మైండ్ సెట్ అనమాట. పిల్లల్ని కంట మాత్రమే ముస్లిం చేస్తారు, కష్టపడరు, సంపదను సృష్టించరు, ఇవా చెప్పడం ఇది కరెక్ట్ కాదు. ఇది మీ వైఫల్యం, మీ పిరికితనం. మీరు ఓడిపోతున్నారని మీరు ఒప్పుకుంటున్నారు. లేకపోతే సమర్థుడైన ప్రధాని ఏం మాట్లాడతాడు? నేను ఇది చేశాను, ఇలాంటి పనులు ఇంకా చేస్తాను, ఇంత అభివృద్ధి సాధిస్తాను, మీ జీవితాన్ని మరింత గొప్పగా మారుస్తాను, నాకు ఓటేయండి అని అడుగుతారు. వాళ్ళకు ఓటేస్తే మీ మంగళసూత్రాలు కూడా నిలబడవు హిందువుల స్త్రీల మెడల్లో అని ఒక దేశ ప్రధాని మాట్లాడతారు. ఎక్కడైనా ఎన్నికల సంఘం మాట్లాడే అది నోరు మూసుకుంటుంది, అది వాళ్ళదే కదా. అది చాలా చెప్పవచ్చు. ఆదాని అంబానీలకు ఎంత సంపదని వీళ్ళుగా కట్టబెట్టేస్తున్నారు. మణిపూర్ ఎందుకు మండుతుందో మాట్లాడండి మీరు. ధైర్యం గల ప్రధానమంత్రి కదా మీరు.
మాట్లాడండి. భారతదేశంలో ఎన్నడూ లేనటువంటి ప్రధానమంత్రిని నేను, ఒక నిర్ణయాన్ని, కఠినమైన నిర్ణయాన్ని తీసుకుని శక్తిమంతుడిని మీరు అంటుంటారు కదా, 1-4 సార్లు మీరు మిమ్మల్ని పొగుడుతూ ఉండేటువంటి చెప్తుంటారు. కఠినమైన నిర్ణయాలు తీసుకోవాలంటే నరేంద్ర మోడీ గారికి సాధ్యమవుతుంది అని. చేయండి, మణిపూర్ మీద మాట్లాడండి. ఎందుకు జరుగుతున్నది? మణిపూర్ని ఆదానీలు అంబానీలు కట్టబెట్టడం కోసం కదా అక్కడ రగిలిస్తున్నారు మీరు మంటని. దాని మీద మాట్లాడే ధైర్యం లేదు మీకు. రిజర్స్ ఢిల్లీలో తమ మీద అత్యాచార పాల్పడ్డారు జనం, అత్యాచారానికి అని ఆరోపిస్తూ ధర్నాలు చేస్తే స్పందించేటువంటి ధైర్యం మీకు లేదు. ఎన్నికలు రాగానే ముస్లింలు, ముస్లిం ద్వేషము మీకు గుర్తుకొచ్చేస్తుంది. కానీ దీంట్లో చాలా స్పష్టంగా మీ బలహీనత కనపడుతున్నది. మీ గొప్పతనాలు చెప్పుకోవడానికి ఏం లేవు మీ దగ్గర. దేశాన్ని ఇలా అభివృద్ధి చేశాను నేను, దేశం పేదరికంలో కూడా చేశాను అని మీరు చెప్పలేరు. ఇవాళ జాతీయ అంతర్జాతీయ గణాంకాలన్నీ కూడా భారతదేశంలో పేదరికం పెరిగిపోతున్నది వాళ్ళని చెప్తున్నది. అది దాని మీద మాట్లాడండి మీరు. లేదు, మిమ్మల్ని ఆదాని అంబానీలు తీసుకొచ్చి ఆ సీట్లు కూర్చోబెట్టారు, వాళ్ళ సేవలు మీరు తరిస్తున్నారు, దేశ సంపదని వాళ్ళు కట్టుబట్టాలనుకున్నారు. మీరు భూమిని కట్టుబెట్టారు, సముద్రాన్ని కట్టుబెట్టారు, ఆకాశాన్ని కట్టుబెట్టారు, ఇంకేమేమి ఉన్నాయో కట్టుబెట్టాలనే ప్రయత్నాల్లో ఉన్నారు మీరు. అవి ఉండండి, కానీ అనవసరంగా ఎస్సీల కన్నా తక్కువ స్థాయిలో ఆర్థిక సామాజిక రంగాల్లో ముస్లిమ్స్ ఉన్నారు అనే సచార్ కమిటీ రిపోర్ట్ని ఎద్దేవా చేయకండి. దాన్ని ఇలాగ వాడకండి, సంపద వాళ్ళకి ఇచ్చేస్తారు అని చెప్పేసి వాడకండి. హిందువులకైనా సంపద చేరుతున్నదా? హిందువుల పేదవాళ్ళకి సంగతి ఏమిటి? అత్యంత పేదవాళ్ళు పెద్ద సంఖ్యలో ఉన్న దేశం మంది. జాతీయ అంతర్జాతీయ గణాంకాలు అవే చెబుతున్నాయి. వాటి గురించి మాట్లాడండి మీరు, ఇది కాదు. ఇప్పుడైనా ఎన్నికల సంఘం ఈ సజావు జరుగుతున్న ఎన్నికలు, ప్రజాస్వామ్యబద్ధంగా జరుగుతున్న ఎన్నికలు అని చెప్పడం కోసమే స్పందించాలి. కానీ శివసేన వాళ్ళు మాట్లాడితేను, కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడితేనో మాత్రమే మీకు మతం గుర్తుకొచ్చి, సాక్షాత్తు దేశ ప్రధానమంత్రి మాట్లాడుతున్నప్పుడు ఎన్నికల కోడ్, ఎంసీసీ అంటాం, code of conduct, model conduct, code of conduct, అది మీకు గుర్తు రాకపోతే ఎన్నికల వ్యవస్థ మీదే ప్రజలకు నమ్మకం పోతుంది. ఇప్పటికే చాలామందికి పోయింది. ఆ కొద్దిపాటి ఆ చివరి కొన ఊపిరితో ఉన్నటువంటి ఆ ఆశ కూడా పోతుంది. అలా చేయవద్దు.